చిత్తూరు జిల్లా నగిరి మున్సిపాలిటీ పరిధిలో గల ఏఎన్ కండ్రిగ గ్రామాలలో బీసీలపై అగ్రకులస్తుల ఆధిపత్యం కొనసాగుతోందని, దీనిని సహించేది లేదని జిల్లా బీసీ సంఘం నాయకులు హెచ్చరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీసీ కులాలకు చెందిన వారికి అగ్రకులస్తులు దాడులు చేయడం, తక్కువ చేసి మాట్లాడడం, కులం పేరుతో దూషించడం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. బీసీ కులానికి చెందిన ఏ నిర్మలకు సంబంధించిన భూములపై కన్ను వేసి రాత్రికి రాత్రే స్తంభాలు నాటి ఆక్రమించేందుకు ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. ఈ భూమి 100 సంవత్సరాలుగా బీసీలది అన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే తప్పక ఎదురు తిరుగుతామన్నారు. బీసీలకు సంబంధించిన భూములు, ఆస్తులపై అగ్రకులస్తులు ఆధిపత్యం చేస్తున్నారని ఆయన ఆవేదన చెందారు. ఈ విషయమైన శనివారం జిల్లా కలెక్టర్లు మరియు ఎస్పీని కలవనున్నట్లు ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో చంద్రశేఖర్ తరంగిణి తదితరులు పాల్గొన్నారు.
నగిరి మున్సిపాలిటీ పరిధిలో ఏఎన్ కండిగ గ్రామంలో బీసీలపై అమానుష ఘటనలు జరుగుతూ ఉన్నాయి. అగ్రవర్ణ కులాల వారు బీసీలను అణగదొక్కే ప్రక్రియ చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. ఏఎన్ కండి గ్రామంలో నిర్మల అనే ఈ మహిళకి తన సొంత భూమిలో తను వ్యవసాయం చేసుకుంటుండగా అగ్రవర్ణ కులాలు అయిన వారు రాత్రికి రాత్రే ఆక్రమించి, నీకు దిక్కున్న చోటు చెప్పుకో, నీ వల్ల ఏమీ కాదు, మాదే ప్రభుత్వం, మాకు ఎదురొచ్చే వాళ్ళు లేరు, మీరు మీకు ఎక్కడ చెప్పుకోవాలంటే చెప్పుకోండి అని చెప్పేసి వాళ్ళని నానా బూతులతో తిట్టి మానసికంగా హింసించి వారిని బాధ పెడతా ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులను అందరినీ కూడా గతంలో కేసులు కూడా పెట్టి వాళ్ళని వేధిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం Tirupati జిల్లా అధ్యక్షులు మా అధ్యక్షులు నాగరాజు గౌడ్ గారి ఆధ్వర్యంలో బీసీ సంఘం ఈ చిత్తూరు Tirupati ఉమ్మడి జిల్లాలో ఎక్కడ ఏ బీసీకి అన్యాయం జరిగినా మేమున్నాము అనేసి మేము ముందుండి పోరాడతాము. అదేవిధంగా ఈమె కూడా న్యాయం చేసేదానికి రేపు జిల్లా ఎస్పీ గారిని అదేవిధంగా కలెక్టర్ గారిని కలిసి మేము ఈవిడికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
చిత్తూరు జిల్లా నగరి మున్సిపాలిటీ పరిధిలో గల ఏఎన్ కండ్రిగ గ్రామంలో బీసీలపై ఆధిపత్యకుల అరాచకం. బీసీ కులమైన మాపైన నిత్యం దాడులు చేయటం, మమ్మల్ని తక్కువ జాతిగా అని తిట్టడం ఆ కులం వారికి 1983 నుండి అనాయితీగా అయిపోయింది. లాడ్జీలో చిన్న గుమస్తాగా పనిచేసిన వై వెంకటాచలం నాయుడు తండ్రి లేట్ గోపాల్ నాయుడు అనే వ్యక్తి ఇప్పుడు అంత ఆస్తులు ఎలా సంపాదించాడో విచారణ చేయాలి. అతను ఇటుకల బట్టి వ్యాపారం చేస్తున్నాడు. ఫ్రీ కరెంట్ వాడుకుంటూ మున్సిపాలిటీకి ఎలాంటి ట్యాక్సులు కట్టకుండా వ్యాపారం చేసుకుంటున్నారు. గ్రామం ఆది ఆంధ్రవాడ చుట్టూ ఇటుకల బట్టీని ఏర్పాటు చేయడం వలన దానికి వేడికి భరించలేకున్నాము. కోళ్ల ఫారం కూడా ఊర్లోనే ఉంది. దాని వలన ఎక్కువ ఈగలు దోమలు వస్తున్నాయి. వాటిపై చర్యలు తీసుకోవలసిందిగా పత్రిక కోరుచున్నాము. గత వైసీపీ ప్రభుత్వంలో కౌన్సిలర్గా గెలిచిన శ్రీ గాయత్రి గారి భర్త శ్రీ రామకృష్ణారావు ప్రస్తుతం టీడీపీ పార్టీలో చేరి కుటుంబం Tirupati లో కాపురం ఉంటూ నిత్యం గ్రామంలోకి వస్తూ బీసీ కులాలైన మాపై దాడులకు దిగుతూ ఉన్నాడు. గత ప్రభుత్వంలో మా తమ్ముడు ఏ హరి మీద 3 క్రిమినల్ కేసులు పెట్టినాడు. ఈ ప్రభుత్వంలో కూడా కేసులు పెట్టిస్తున్నారు. మా కులం అధికారంలో ఉంది, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరని బెదిరిస్తూ బీసీ కులమైన మాపై దాడులకు సూత్రధారిగా ఉన్నాడు. మా స్త్రీలను బూతులతో తిడుతూ ఉన్నారు. మా ప్రాణాలకు ముప్పుగా ఉంది. మాకు ఎలాంటి ధన ప్రాణ ఆస్తి నష్టం జరిగినా వీలే బాధ్యులు. బీసీలకు వెన్నుముక పార్టీ అని చెప్పుకునే తెలుగుదేశం పార్టీ బీసీ కులమైన మాపై దాడులకు దిగుతున్న వారిని ప్రోత్సహించడం న్యాయమా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి వాళ్ళ కులం మాత్రమే ఓట్లు వేయలేదు. అత్యధిక బీసీ ఓట్లు వేస్తేనే తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన మాట వాస్తవం కాదా? కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయిన బీజేపీ, జనసేన పార్టీల పెద్దలను కూడా కలిసి మాపై జరుగుతున్న అరాచకాలను వివరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు స్పందించి మాపై దాడులను ఆపించకుండా మమ్మల్ని తక్కువ జాతిగా పరిగణించి ఇలానే మాపై అరాచకాలు చేస్తూ పోతే బీసీలు ఏకమై దాన్ని ఎదుర్కొంటాం.
నా పేరు హరి. మా చిన్నాయన భూమిలో పట్టానేలలో తెలుగుదేశం నాయకులు వచ్చి దౌర్జన్యంగా ఫెన్సింగ్ వేసి లాక్కున్నారు. అదే నా గీత కార్మికుడిగా నా కళ్ళు వృత్తి ఉంది. నేను కళ్ళంగడి పెట్టనీయకుండా మా ఊర్లో కళ్ళు అమ్మకూడదు, మీరేంది అమ్మేది అనేసి ఇంతవరకు కూడా కళ్ళంగడి పెట్టనివ్వలేదు. దానికి ఎక్సైజ్ స్టేషన్ కానీ ఈఎస్ఐ ఆఫీస్ కానీ పోయి అన్నీ కూడా కంప్లీట్ ఇచ్చాం. దాని మీద ఏమంటే రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. అదేలాగా నిన్న ఇలాగ ఫెన్సింగ్ వేస్తున్నారు సార్ అనేసి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి అర్జీ ఇచ్చాం. ఆ సార్ తీసుకున్నారు కానీ దాని గురించి ఏం స్పందన లేదు. మళ్ళీ నెక్స్ట్ డిఎస్పీ గారికి పోయినాము. డిఎస్పీ గారు వచ్చి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి అది ఏం పొజిషను ఏమని అడిగారు. ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే, మేము చెప్పలేదు సార్ వాళ్ళకి ఫెన్సింగ్ వేసుకోమని, వాళ్ళే దౌర్జన్యంగా వేసుకుంటున్నారు అనేసి అన్నారు. డిఎస్పీ గారు వచ్చి ఎంఆర్ఓ గారిని మీరు ఒక లెటర్ ఇచ్చేయండి, మేము వాళ్ళ మీద కేసు పెట్టి ఆ ఫెన్సింగ్ని తొలగిస్తామని చెప్పారు. ఎంఆర్ఓ గారి దగ్గర పోతే ఎంఆర్ఓ గారు చిత్తూరు పోయినారు అనేసి అని చెప్పారు. మళ్ళీ 3 గంటలకు వస్తారని చెప్పినారు. మళ్ళీ 3 గంటలకు పోతే లేదు నాకు చిత్తూరులో పనిగా ఉంది, మేము ఈరోజు వస్తామనేసి అని చెప్పినారు. అంతే సార్ జరిగింది. ఇలాగ ప్రతి ఒక్క ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో కూడా నా మీద 3 కేసులు పెట్టారు. ఇప్పుడు అదేలాగా సర్వేయర్ పెరిగినారని ఇప్పుడు కూడా కేసు పెట్టారు. దానికి స్టేషన్ బెయిల్ కూడా ఇచ్చి తీసిన ఒక 4 రోజులు కూడా కాలేదు, మళ్ళీ ఇదిలాగా గొడవ జరుగుతుంది. Y Venkatachala Naidu son of late Gopal Naidu, C councillor భర్త సి రామకృష్ణారావు, son of late Nagamaswamy Naidu, C Prabhakar Naidu, ఊరు పెద్ద సార్, ఆయన ఊరు పెద్ద, ఆయనే చేసి వీళ్ళు ముగ్గురే సార్ చేసేది మొత్తం. అదేలాగా లాస్ట్ ఇయర్లో ఏఏడబ్ల్యూలో మాతమ్మ తిరణాలు జరిగితే ఊర్లోకి దేవుని రానికుండా అడ్డుకున్నారు. దాన్ని కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి వద్దులే ఊర్లో వద్దు, మీరు మీ అరిజన్ వాళ్ళని ఊరేగింపు చేసుకోండి అనేసి దగ్గరుండి వాళ్ళే అరిజన్ వాళ్ళని ఊరేగింపు చేయిపోయినారు. ఇలాగంతా చేస్తారు సార్. తక్కువ జాతి అనేసి మమ్మల్ని అంత హింస పెడుతున్నారు సార్. చిత్తూరు జిల్లా నగిరి మండలం ఏఎన్
ఏ
నగిరి మండలం ఏనుకంటున్నారు.
కంట్రీగా 7th ward మాది, మున్సిపాలిటీ సార్ మాది.
అనుకండి. అవును, కళ్ళంగడి వద్దని అది ఇప్పుడు ఈ సంవత్సరమేనా?
నాదే సార్, నాదే. ఈ సంవత్సరమే సార్, ఈ సంవత్సరమే.
అంతకుముందు?
30 సంవత్సరాలుగా మేము అమ్ముతున్నాం సార్ అక్కడ. 30 సంవత్సరాలుగా ఉంది నాకు లైసెన్స్.